gamechanger Rajahmundry event జరిగింది. చుట్టుపక్కల లెక్కలేనంత మంది అభిమానులు ఆ ఈవెంట్ కి అటెండ్ అయ్యారు.
pawankalyan గారు.
సినిమా ఈవెంట్ లో మొత్తం ఫుల్ అట్రాక్షన్ ఒకలా ఉంటే pawankalyan గారు చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే ఇప్పటి వరకు ఎలాంటి పొలిటీషియన్ చేయనటువంటి వ్యాఖ్యలు ఆయన చేశారు.
కనీసం సినిమాకి వెళ్ళి చొక్కా చించుకొని అరవకపోతే, బైకులు తీసుకొని అవి సైలెన్సర్ దాన్ని ఆ యాక్సిలేటర్ పెంచకపోతే ఆ ఎనర్జీ ఎటు వెళ్తుంది?
బైక్ మీద ఈవెంట్ అయిపోయిన తర్వాత కాకినాడకు బయలుదేరారు. ఇద్దరు కుర్రోళ్ళు చనిపోయారు. pawankalyan గారు స్పీచ్ లో కూడా చెప్పారు, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పారు.
రెండు చేతులైతే దండం పెడుతున్నా, క్షేమంగా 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 ఇంటికి వెళ్ళండి.
Hi hello welcome to our channel Naa Alochanalu. ఇప్పటి వరకు నా వీడియోలన్నీ అభిమానించినందుకు మీ అందరికీ నమస్తే. అట్లానే కొత్త కొత్త కంటెంట్లు నేను చేయడానికి మీరు కింద సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే చాలా వ్యూస్ వస్తున్నాయి బట్ సబ్స్క్రైబర్స్ రావట్లేదు. నా వీడియోస్ మీకు రెగ్యులర్ గా వస్తాయి. ఒక మంచి ఇంపార్టెంట్ కంటెంట్ ఏదో ఒకటి మీకు ఇస్తూనే ఉంటాను. ఈ రోజు కంటెంట్ ఒకటి వచ్చేసేసి లాస్ట్ టైం నుంచి రెగ్యులర్ గా అడుగుతా ఉన్నారు నన్ను gamechanger event గురించి చేయమని చెప్పి. ఆ gamechangerevent గురించి కొంచెం నా ఆలోచనలో నేను కొంచెం బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. దీనికి సంబంధించి నా వ్యూవర్స్ లో కూడా కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ అక్కడ జరిగిన విషయాన్ని నాకు అర్థమైన విధానంలో మీకు చెప్పటమే నా ఉద్దేశం, అంతే తప్ప ఎవరిని తక్కువగా మాట్లాడటానికి కాదు. స్టోరీలోకి వెళ్ళిపోదాం. గేమ్ చేంజర్ రాజమండ్రి ఈవెంట్ జరిగింది. చుట్టుపక్కల లెక్కలేనంత మంది అభిమానులు ఆ ఈవెంట్ కి అటెండ్ అయ్యారు. ఎందుకంటే దానిలో ఈవెంట్ లో స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసేసి డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు, అలానే ramcharan గారు, dilraju గారు. ఒక పెద్ద స్టేజ్ లో పెద్ద పెద్ద యాక్టర్స్ ని చూడటానికి చుట్టుపక్కల పల్లెటూరుల నుంచి గ్రామాల్లో ఉన్నటువంటి మెగా ఫ్యామిలీ అభిమానులు కోకలుగా వచ్చారు. లెక్కలేనంత మంది జనాలు వచ్చారు. వాళ్ళ కుర్రలు కూడా చాలా మంది వచ్చారు. ఇదే విధంగా సినిమా బృందం అనుకున్న విధంగా సినిమా చాలా సక్సెస్ఫుల్ గా ఈవెంట్ జరిగింది. ఇట్లానే లాస్ట్ టైం మన పుష్ప ఈవెంట్ జరిగినట్టు దీంట్లో కూడా ఒక చిన్న మిస్టేక్ జరిగింది అనమాట. ఆ చిన్న మిస్టేక్ ఏంటంటే అక్కడ జరిగిన పరిస్థితులకి ఇక్కడ జరిగిన పరిస్థితులు రెండు దాదాపు ఒకే విధంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన సిచ్యువేషన్ రెండు వేరన్నమాట. పుష్ప సినిమా ఈవెంట్ లో alluarjun గారు వచ్చినప్పుడు మనం లాస్ట్ టైం రేవంత్ గారు చనిపోవడం తెలిసింది. దాని గురించి ఇండియా మొత్తం మాట్లాడుకోవటం, ఇండియా ఛానల్లో దాదాపు అందరూ డిస్కస్ చేసుకోవటం మీరు వినే ఉంటారు. ఇలానే ఈ gamechangerevent వచ్చినటువంటి అందరు మంది ప్రశాంతంగా వెళ్ళిపోయినా సరే ఇద్దరు వ్యక్తులు మాత్రం మెగా ఫ్యామిలీకి భయంకరమైన అభిమానులు అనమాట. రెండు కుటుంబాలు మాత్రం రోడ్డున పడ్డాయి. ఆ రెండు కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో కాదు, మొత్తం మీద చాలా ఆశలు ఉన్నటువంటి అప్పుడే చదువు కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చినటువంటి ఒక ఇద్దరు మంచి ప్రాణ స్నేహితులు. వారు అదే విధంగా వారి స్నేహం ఎలా ఉంటుందో అదే విధంగా వాళ్ళు కూడా మెగా ఫ్యామిలీ కుటుంబానికి పిచ్చ అభిమానులు. వాళ్ళ వీడియోలు చూస్తా ఉంటే నేనే చాలా షాక్ గురయ్యాను. కాకినాడకు చెందినటువంటి చరణ్ మణికంఠ. ఆ రోజు ఏం జరిగిందంటే సినిమా ఈవెంట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత pawankalyan గారు స్పీచ్ లో కూడా చెప్పారు, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పారు.
రెండు చేతులైతే దండం పెడుతున్నా, క్షేమంగా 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 ఇంటికి వెళ్ళండి.
సినిమా ఈవెంట్ లో మొత్తం ఫుల్ అట్రాక్షన్ ఒకలా ఉంటే pawankalyan గారు చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే ఇప్పటి వరకు ఎలాంటి పొలిటీషియన్ చేయనటువంటి వ్యాఖ్యలు ఆయన చేశారు. అవేం చెప్పారంటే ఆ రెండు మాటలు మాత్రం జనాలకి బాగా గుచ్చుకుని కుర్రోళ్ళకి ఇంకా మత్తెక్కిచ్చినాయి ఆ మాటలు. అవేంటంటే సినిమా థియేటర్లోకి వచ్చి చొక్కాలు చింపుకోపోతే ఎలా, బైక్ సైలెన్సర్లు ఏవైతే ఉన్నాయో వాటికి యాక్సలరేషన్ తిప్పి వెళ్ళకపోతే మజా ఏం వస్తుంది అన్నట్టు ఆయన మాట్లాడారు.
కనీసం సినిమాకి వెళ్ళి చొక్కా చించుకొని అరవకపోతే, బైకులు తీసుకొని అవి సైలెన్సర్ దాన్ని ఆ యాక్సిలేటర్ పెంచకపోతే ఆ ఎనర్జీ ఎటు వెళ్తుంది?
నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ పొలిటీషియన్ వీడి గురించే డిస్కస్ చేయలేదు. ఈ మాటలు ఏవైతే ఉన్నాయో కొంతమంది కుర్రోళ్ళని బాగా అట్రాక్ట్ చేసి అట్రాక్ట్ చేసిన వాళ్ళు వీళ్ళిద్దరు కూడా అనుకుంటా బహుశా, ఎందుకంటే వాళ్ళందరూ వాళ్ళిద్దరు బైక్ మీద ఈవెంట్ అయిపోయిన తర్వాత కాకినాడకు బయలుదేరారు, ఇద్దరు కుర్రోళ్ళు చనిపోయారు. ప్రతి విషయం గురించి మాట్లాడే రెండు వర్గాలు ఉంటాయి. అలానే ఏంటంటే gamechanger సినిమాలతో పుష్ప టూ ని కంపేర్ చేసుకున్నారు చాలా మంది. రెండు సినిమాల్ని కంపేర్ చేసి మాట్లాడుతున్నారు, gamechanger ని పుష్ప టూ ని. ఎందుకంటే రెండు ఒకటేమో సినిమా ఈవెంట్, ఒకటేమో సినిమా రిలీజ్ కి హీరో వచ్చారు. రెండింటికి సంబంధించి ఒక పర్టికులర్ స్పేస్ లో ఈవెంట్ జరిగినప్పుడు సెలబ్రిటీస్ వచ్చారు, ఒక సినిమా దగ్గరికి సెలబ్రిటీ వచ్చాడు. కానీ ఈ తొక్కిసలాటలో ఒక వ్యక్తి చనిపోతే ఇంకో వ్యక్తి కోమాకి వెళ్తే, ఇటువైపు వచ్చేసరికి ఇద్దరు కుర్రాళ్ళు ఈవెంట్ కి వచ్చారు, బాగా జరిగింది, వెళ్తా ఉన్నారు, దారి మార్గంలో వేరే వెహికల్ ఎదురు నుంచి కొట్టేయడం వల్ల చనిపోయారు. అండ్ ఇక్కడ రెండు పాయింట్స్ ఉన్నాయి అనమాట. ఒకటి, రోడ్లు బాగా లేవు, దాని వలన యాక్సిడెంట్ అయి చనిపోయిందని ఒక వర్గం చెప్తుంటే, దాన్ని కూడా pawankalyan గారు దాని గురించి వ్యాఖ్యానించారు, కొంచెం రోడ్లు సరి చేయాలి, ఆ రోడ్లు కూడా కొంచెం మంచిగా చేస్తే నేను వెళ్ళటం వల్ల దాని వల్ల కొంచెం మైలేజ్ పెరుగుతుందనే విషయం కూడా ఆయన మాట్లాడారు. ఇంకో వర్గం ఏమో జరిగిన చావు గురించి మాట్లాడి వాళ్ళ కుటుంబానికి సంబంధించి చేయాల్సింది చేయకుండా దీన్ని కూడా పొలిటికల్ మైలేజ్ కు వాడుతున్నారని ఇంకొక వర్గం. కానీ అల్టిమేట్ గా ఏం చేసినా ఏం మాట్లాడుకున్నా సరే ఒక ఇద్దరు కుర్రాలు వాళ్ళ జీవితాన్ని కోల్పోయారు, వాళ్ళతో పాటు రెండు కుటుంబాలు శోక సంద్రంలో మునిగిపోయాయి. ఇదే టాపిక్. దీనిలోంచి కొంచెం లోపలికి వస్తే అసలు ఎవరి మణికంఠ, ఎవరాచార్య, ఇది ఖచ్చితంగా వినాలి. నువ్వు మిడిల్ క్లాస్ కుర్రోడు అయితే నువ్వు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలి. ఒకటి, మణికంఠ. మణికంఠ ఎవరు చెక్ చేస్తే ఒక మిడిల్ క్లాస్ కంటే దిగువ స్థితిలో ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ. మణికంఠకి నాన్న లేడు, వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళకు ఇంట్లో రెంట్కుంటున్నారు. అట్లానే వాళ్ళమ్మ చాలా కష్టపడి మణికంఠని చదివించింది. తను కూడా చదువుకునే టైంలో ఆ పని ఈ పని చేసి కొంచెం డబ్బులు కూడా దాపెట్టుకుంటుండేవాడు. మణికంఠ వాళ్ళ అమ్మ ఇళ్లల్లో పనులు చేసి ఇళ్లల్లో పనులు చేసి డబ్బులు కూడబెట్టి వాళ్ళ కొడుకుని చదివించుకు. మొన్న ఇంజనీరింగ్ సంబంధించి కొంచెం కాలేజ్ లో ఫీజులు కొంచెం ఇబ్బందికరంగా ఉంటే వాళ్ళ అమ్మ వేరే వాళ్ళని అడిగి, ఓనర్ని అడిగి, పని చేస్తున్న వాళ్ళని అక్కడ ఇంటి పైన ఉన్నటువంటి ఓనర్ని అడిగి తీసుకొని ఆ డబ్బులు పాతిక వేల రూపాయలు ఏమో ఫీజు కట్టినట్టు, తర్వాత తను వెళ్ళి ఎగ్జామ్స్ రాసినట్టు బయటకు వచ్చేసారు, ఇంజనీరింగ్ అయిపోయింది అన్న విషయం తెలుస్తుంది. ఇలానే వాళ్ళమ్మ చెప్తా ఉందన్నమాట, తనకి ramcharan గాని వాళ్ళంటే చాలా ఇష్టం అని, pawankalyan గారు అంటే చాలా అభిమానం అని, మొన్న ఎలక్షన్స్ అప్పుడు కూడా చుట్టుపక్కల కుర్రోళ్ళందరినీ కూడగట్టి ఎలక్షన్ కోసం తిరిగాడని, క్యాంపెయిన్ చేశాడని, జనసేన తరపున చాలా యాక్టివ్ గా వర్క్ చేశాడని వాళ్ళమ్మ చెప్తుంది. ఇలాంటి విషయం మధ్య అంటే ఇంత అభిమానం ఇంత అభిమానం పెంచుకున్నటువంటి మణికంఠ తనకు స్నేహితుడు ఉన్నాడు, తన పేరు చరణ్. తన స్టోరీ మళ్ళీ చెప్పు. వీళ్ళిద్దరు ప్రాణాతి ప్రాణంగా ఉండేవాళ్ళు అనమాట. ఎంత ప్రాణంగా ఉండంటే ఒకే హీరోని ఇష్టపడేవాళ్ళు, ఇద్దరు కలిసి తిరిగేవాళ్ళు, ప్రతిదీ కలిసి షేర్ చేసుకునేవాళ్ళు. అలానే చావు కూడా వాళ్ళకి ఒకేసారి వచ్చి చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ అమ్మకి అప్పుడు చెప్పాడంట, కొంచెం వాళ్ళమ్మ లేట్ అయితే వద్దులే అయ్యా అందంట. కాదమ్మా ఇట్లా నాకు టికెట్లు వచ్చి నేను వేరే చోటకి వెళ్ళాలి, మెగాస్టార్ పవర్ స్టార్ వీళ్ళకి సంబంధించిన అభిమానులు ఎవరో టికెట్స్ ఇచ్చారు, నేను వెళ్ళాలి అనేది వాళ్ళమ్మ చెప్పడంతో సరే వాళ్ళమ్మ వద్దన్నా సరే సరే వెళ్ళి వస్తాను అనగానే పిల్లల మాటలు కాదనలేరు కాబట్టి ఇంకా వాళ్ళ అమ్మతో మాట్లాడుకుని వచ్చాడు. ఇంటికి వచ్చేటప్పుడు ఇంటికి వచ్చి అన్నం తింటామని చెప్పాడంట. నైన్ ఓ క్లాక్ ముందు బిఫోర్ ఇప్పుడు స్టార్ట్ చేసి నైన్ థర్టీకి వాళ్ళ అమ్మ కాల్ చేసింది, స్విచ్ ఆఫ్ ఇచ్చారు. అప్పటికే తెలియని విషయం ఏంటంటే తొమ్మిది గంటల ప్రాంతంలో వాళ్ళ కొడుకు చనిపోయాడు అన్న విషయం వాళ్ళ అమ్మకు తెలిసి శోక సంద్రంలో మునిగిపోయింది. బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్నటువంటి మణికంఠ వాళ్ళ అమ్మ చాలా కష్టపడి మంచి పనులు చేసి నోరు కట్టుకొని డబ్బులన్నీ కూడబెట్టి తన కొడుకుని చదువుకుంటే పరిస్థితులన్నీ మారిపోతాయి అనే ఆలోచనతో వాళ్ళ అమ్మ చదివిస్తుంది. అభిమానం అనే ఒక పిచ్చితనంలో ఒక మోజులో ఉన్న కుటుంబాన్ని కూడా మరిచి తను వెళ్ళి తన చావుదా తెచ్చుకుంది. దానికి సంబంధించి చనిపోయిన దానికి ఎక్స్గ్రేషన్ అనేది జనసేన తరఫున pawankalyan గారు కొంచెం అనౌన్స్ చేశారు, dilraju గారు అనౌన్స్ చేశారు. సో సో అవన్నీ సెకండ్. ఒక ట్వంటీ ఇయర్స్ అప్పుడే జీవితం మొత్తం చాలా కష్టపడి ఒక అమ్మ కుర్రను పెంచితే చేతికి అక్కడికి వచ్చిన కొడుకు చనిపోయాడు. వాళ్ళ అమ్మ బాధని ఈ భూమి మీద దేవుడు కూడా ఫీల్ చేయడు. మిడిల్ క్లాస్ లైఫ్ లో ఇలానే ఉంది. నెక్స్ట్ ఇంకొక పర్సన్ దగ్గరికి వచ్చేసరికి తను కాకినాడలో ఉంటున్నాడు. ఆ కుర్రోడి పేరు కూడా చరణ్. వాళ్ళ నాన్నకి chiranjivi గారు అంటే బాగా ఇష్టం, కానీ చరణ్ పేరు పెట్టుకున్నాడు. వీళ్ళది కూడా ఒక below middle class family Charan కూడా. ఎందుకంటే వాళ్ళ నాన్న ఫ్రూట్ షాప్ లో ఫ్రూట్స్ అమ్ముతా ఉంటారు, ఆ రోడ్డు పక్కన బండి పెట్టుకొని అద్దెంట్లో ఉంటారు. వాళ్ళ నాన్నకి chiranjivi గారు అంటే చాలా అభిమానం. కానీ ఆ రోజు కూడా వెళ్తానంటే ఎందుకులే లేట్ అయ్యిద్ది అనగానే వద్దు అని చెప్తున్నా కానీ వెళ్తాను వెళ్తాను వాదించేసరికి వాళ్ళ నాన్న చెప్పాడు అనమాట. వాళ్ళ అమ్మ నాన్న చెప్తా ఉన్నారు వద్దు వద్దని, లేదు నేను వెంటనే వస్తాను అని మాట్లాడి ఇంట్లో వాళ్ళని ఒప్పించాడు. ఎందుకంటే పిల్లల్ని కాదనలేరు కదా తల్లిదండ్రులు. తను కూడా ఒక డిగ్రీ కంప్లీట్ చేశాడు, ఒక ఉద్యోగం సంపాదించుకొని వాళ్ళ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆలోచన. వాళ్ళ నాన్న కూడా శోక సందర్భంలో మునిగిపోయారు. ఇంకా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళ నాన్నమ్మ గారిని చూస్తుంటే ఆమె ఏం మాట్లాడేవాళ్ళు తెలియట్లేదు. ఆమె బాధ ఎలా వ్యక్తపరుస్తుందంటే తనకి చాలా కోపంలో ఏం మాట్లాడో తెలియక అసలు ఏమైనా హైదరాబాద్ ఎక్కడ పెట్టుకోవచ్చు కదండి, ఈ ఊర్లో ఇక్కడే పెట్టాలా, ఇక్కడ పెట్టి మా పిల్లల్ని చావు కొట్టాలా, మా పిల్లలు చనిపోయారు దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ.
సినిమా తీసి పిల్లల్ని చంపేస్తున్నారు. ఎందుకు సినిమా తీసుకు హైదరాబాద్ తెచ్చుకోవాలి. అందుకని.
ఇందులో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఏ లోకల్ దానికి సంబంధించిన పొలిటికల్ పార్టీలు కానీ, ఎగ్జాంపుల్ వాళ్ళ లోకల్ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వాళ్ళకి కాల్ చేసిన అట్లీస్ట్ వీళ్ళకి సమాధానం కూడా ఇవ్వలేదు. జనసేనకు సంబంధించి కానీ ఏ లీడర్ వచ్చి కలవలేదు, కనీసం వాళ్ళ వార్డు మెంబర్ కూడా రెస్పాండ్ అవ్వలేదు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. చాలా బాధపడ్డారు అనమాట. ఎందుకంటే అంత ఇష్టంగా అంత పిచ్చిగా అభిమానం పెంచుకున్నటువంటి వ్యక్తులకి కనీసం వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి కలవలేకపోయినా వాళ్ళ పిఏలో వాళ్ళ మనుషుల్లో ఎవరో ఒకరిని పంపిస్తే కొంచెం మాకు ధైర్యంగా నిలబడ్డారనే ఆలోచన కూడా వాళ్ళు చంపేసింది అనమాట. మేము అనవసరంగా అభిమానులుగా ఉన్నాం అని చెప్పేసి బయటికి చెప్పలేకపోయినా వాళ్ళ బాధను వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. ఈ రెండు ఇద్దరు కుటుంబాల పరిస్థితి ఒకటి, రెండు బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. కాకపోతే తనకు కానీ తనకు ఒక నాన్న ఉన్నాడు, తనకు నాన్న కూడా లేడు. కానీ ఇద్దరు మంచి స్నేహితులు, ఇద్దరు ఒకటే అభిమానం. వీళ్ళందరూ below middle class family. Simple గా చెప్పాలంటే గట్టిగా ఒక దెబ్బ తగిలితేనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవటానికి డబ్బులున్న పరిస్థితులు మన మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఒక చిన్న ఇన్సిడెంట్ ఏమన్నా జరిగితే పై కోలుకోలేం. ఒక చిన్న కేసు మన మీద పడితే బయట రావాలంటేనే నానా కష్టాలు పడతా ఉంటాం. ఇలాంటి పరిస్థితుల మధ్యలో అభిమానం అనే ముసుగులో మన జీవితాన్ని మనం నాశనం చేసి నేను చాలా దృఢంగా నమ్ముతున్నాను. ఇప్పుడు నేను మాట్లాడేది ఒక కంటెంట్ అయి ఉండొచ్చు, కానీ ఇవి రెండు కుటుంబాలు రెండు కుటుంబాలు దారుణంగా రోడ్డు మీద పడి దానికి కారణం ఏంటి? ఇక్కడ అభిమానమే. ఏమవుతుంది ఒక రెండు రోజులు ఆగితే. అందులో దీంట్లో బాగా బాధపడే విషయం ఏంటంటే ఇంతవరకు ఏ పొలిటీషియన్ ఇవ్వనటువంటి స్టేట్మెంట్లు ఇచ్చారు pawankalyan గారు. చొక్కాలు చింపుకొని అరవపోతే ఎలా, బైక్ లో సైలెన్సర్ కి యాక్సలరేషన్ అవ్వకపోతే ఎలా కిక్ వస్తుంది, ఇలాంటి విషయాలు సినిమాటిక్ లెవెల్లో ఒక నలుగురు ఉన్నటువంటి ఫ్యాన్స్ ని ఉత్తేజపరచడానికి బాగుంటాయి. కానీ సింపుల్ గా చెప్పాలంటే వాళ్ళిద్దరు ట్వంటీ ట్వంటీ త్రీ ఏజ్ ఎంత నాలెడ్జ్ హీరో చెప్పాడు మేము చేయాలని ఫాస్ట్ గా వెళ్ళి ఉంటాం. వీళ్ళ తప్ప ఇతరులు తప్పు. దానికి యాక్సిడెంట్ జరిగినప్పుడు చాలా రీజన్స్ ఉండొచ్చు, దానికి గురైన వారు మాత్రం కుటుంబాలు రోడ్డు మీద. మీరు బాగా డీప్ గా చరణ్ వాళ్ళ ఫ్యామిలీని చూసినట్టయితే ఒక్కరు రెస్పాండ్ అవ్వలేదు. ఫ్యానిజం ఫ్యానిజం అని కొట్టుకున్న ఏ ఒక్కడు ఇంటికి రాలేదు. చేదోడు వాదోడుగా ఉండాల్సిన ఇద్దరు పిల్లలు చేజారిపోయారు.
దీనికి కారణం ఏంటి అని ఒక్క నిమిషం మనల్ని మనం ఆలోచించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను కూడా మిడిల్ క్లాస్ కుర్రోళ్ళలా చెప్తున్నాను. ఎందుకంటే మన కుటుంబ పరిస్థితులు కానీ మనవి కానీ చాలా చిన్నవి. మనం ఏదో ఒక ఉద్యోగం చేసి మన ఫ్యామిలీని లీడ్ చేసి రన్ చేసుకోవడానికి మన లైఫ్ అంతా సరిపోతుంది. ఫ్యానిజం ఉండాలి, అభిమానం ఉండాలి, కానీ అభిమానం మన ప్రాణాలు తీసేలా ఉండకూడదని నా అభిప్రాయం. ఇది నా ఆలోచన. మీకు అనిపించిన ఆలోచన కామెంట్ చేయండి. ఇది ఎవరిని తప్పుగా మాట్లాడటానికి కాదు, ఎవరిని కించపరచాలన్న ఆలోచన అస్సలు కాదు. ఎందుకంటే నేను మీలో ఒకడిని, మీ మధ్య తిరిగే ఒకడిని. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ కింద నా మెయిల్ ఐడి ఉంటుంది. మీరు ఏమైనా కంటెంట్ గురించి మాట్లాడాలన్నా ఏమైనా చెప్పాలన్నా కింద మెయిల్ ఐడికి మీరు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ కామెంట్ కి రిప్లై ఇస్తాను. మీరు ఇచ్చిన కంటెంట్ గురించి కూడా నేను మాట్లాడు. నా ఆలోచన అంటే నా ఒక్కడి ఆలోచన కాదు, మనందరి ఆలోచన. నేను మీలో ఒకడిని. జై హింద్.